అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్. ఒక్కొక్కరికి 10,000 రూపాయల బకాయిలు జమ ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతున్నాయండి. దీనికి సంబంధించి సిద్ధమైతే చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మోడీ ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వ ఉద్యోగులకు తీసుకురావడం జరిగిందండి. సో ఒక్కొక్కరి ఖాతాలో 10,000 రూపాయలు జమ. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త సంవత్సరానికి శుభారంభం. వేతన సంఘం సిఫార్సులకు సంబంధించి అనుసరించి ఇప్పుడు డిఆర్ఎస్ అలవెన్స్ లేదా డిఏ పెంపుదల ప్రకటించబడుతుంది. మార్చిలో డిఏ పెంపుకు సంబంధించి మరో సూపర్ గుడ్ న్యూస్ అయితే అందబోతుంది. సో ఉద్యోగి ఖాతాల్లో ఆర్థిక సంవత్సరం ప్రారంభంలోనే 10,000 రూపాయలు జమ అవుతుంది. వేతన సంఘం సిఫార్సు తర్వాత ఇప్పుడు డిఆర్ఎస్ అలవెన్స్ లేదా డిఏ పెంపుదల ప్రకటన. మార్చిలో డిఏ పెరగవచ్చు. సో హోలీకి సంబంధించి గత సంవత్సరం కూడా మార్చిలో కేంద్ర ప్రభుత్వం డిఏ లేదా డిఎన్ఎస్ అలవెన్స్ను ప్రకటించింది. ఈసారి కూడా హోలీ పండుగకు ముందే డిఏ ప్రకటించే అవకాశం ఉంది. అందువల్ల ప్రభుత్వ ఉద్యోగుల ఉత్సాహం రెట్టింపవుతుంది. బుధవారం కేబినెట్ సమావేశం కాబోతుందండి. సో ఈ కేబినెట్ సమావేశంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగుల డిఏ పెంపునకు ప్రధాని మోడీ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వర్గాల సమాచారం. దీంతోపాటు ఉద్యోగుల ఖాతాల్లో డిఏ త్వరలో పెరుగుతుంది. సో ఇక కేంద్ర ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారంగా సెవెంత్ పే కమిషన్ ప్రకారంగా 3 నుంచి 4% డిఏ పెరిగే అవకాశం ఉంది. అందువల్ల కనీసం 10,000 రూపాయల వరకు పెరిగే అవకాశం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రెండుసార్లు డిఏ ప్రకటన. కేంద్ర ప్రభుత్వం సాధారణంగా సంవత్సరానికి రెండుసార్లు డిఏ పెంపుదల ప్రకటిస్తుంది, జనవరి మరియు జూలై నెలల్లో. కానీ చివరిసారిగా డిఏ పెంపు గత ఏడాది అక్టోబర్లో దీపావళికి ముందు జరిగింది. సో ఎంత డబ్బు పెరుగుతుంది అంటే, డిఏను 3 నుండి 4% పెంచితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు అకస్మాత్తుగా 10,000 రూపాయల వరకు పెరగవచ్చు. సో కనీసం 18,000 రూపాయలు బేసిక్ శాలరీ ఉన్న వారికి ఉద్యోగులు ప్రతి నెల 540 రూపాయల నుండి 750 రూపాయల వరకు పొందవచ్చు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య దాదాపు 50 లక్షల వరకు ఉంటుంది. పదవీ విరమణ చేసిన ఉద్యోగుల సంఖ్య 65 లక్షలు. దీని అర్థం 1 కోటి మందికి పైగా ప్రయోజనాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుత డిఏ 53% వరకు అందుతుందండి. సో 9,540 రూపాయలు కరువు భత్యం పొందుతున్నారు. 3 నుంచి 4% కానీ పెరిగితే అది జీతంతో కలిపి దాదాపుగా 10,080 రూపాయలు లేదా 10,290 రూపాయలు కావచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో 3% డిఏ ప్రకటించింది. ఇది ప్రభుత్వ ఉద్యోగులను నిరాశకు గురి చేసింది. ఎందుకంటే వారు చాలా కాలంగా కేంద్ర రేటు ప్రకారంగా డిఏ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.